ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, వరలక్ష్మి వ్రతం వచ్చే లోపు నువ్వు ఆశపడింది, నువ్వు కోరింది నీ దగ్గరకు రాబోతుంది. ఇక నీ ప్రార్థనలన్నీ నెరవేరబోతున్నాయమ్మా, ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, వచ్చే వరలక్ష్మి వ్రతం నువ్వు కోరింది, ఆశపడింది అన్నీ నీకు నెరవేరబోతుంది. ఆ రోజు నుంచే నీకు శుభ సమయం ఆసన్నమైంది బిడ్డా. ఇక నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. ఆ విషయం నీకు చెప్పడానికే నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చాను, కానీ చెప్పలేకపోతున్నాను బిడ్డా. ఇక నువ్వు ఈ రాత్రికి నీ బాబా చెప్పేది విను, తప్పకుండా ఆనందిస్తావు. నేను నీకు ఎన్ని కష్టాలను ఇచ్చినా కానీ నువ్వు నాపై ఎంతో భక్తితో, ప్రేమ, నమ్మకంతో ఉండేదానివి. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది బిడ్డా. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయింది. నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతుంది. నిజమే బిడ్డా, వరలక్ష్మి వ్రతం రోజు నుంచి నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నువ్వు కోరుకున్నట్టే నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. ఈ శుక్రవారం నుంచి నువ్వు కోరింది, ఆశపడింది నీకు దక్కబోతుంది. ఆనందంగా ఉండమ్మా. ఆ అద్భుతాన్ని నీ కళ్ళతో చూశాక నా దగ్గరకు వచ్చి నువ్వే ఆనంద కన్నీరు కారుస్తూ, ధన్యవాదములు సాయి, ఈ రోజు కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అంటావు. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతుంది అని ఆలోచిస్తున్నావు కదా. ఎందుకు తల్లి, అనవసరంగా ఏది ఆలోచించకు. నీకు నేను తోడు ఉన్నాను కదా. ఎలాంటి ఆలోచన నీకు అవసరం లేదు. నమ్మకంతో ఉండు. నీ భారమంతా నాపై వేసి ప్రశాంతంగా ఉండు. ఇక నీ జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదు అన్న మాటకి చోటే ఉండదు. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తానమ్మా. నువ్వు పడే కష్టాలు, బాధలు అన్నీ నేను చూస్తూనే ఉన్నాను. దిగులు పడకు. నిన్ను గాయపరిచే కష్టాలను నేను తరిమేస్తాను.
నా బిడ్డ బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే నేను మాత్రం ఎలా ప్రశాంతంగా ఉండగలను? ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే నేను చేస్తాను. ఇక నీకు కావలసిన ఆనందకరమైన జీవితం ఈ శుక్రవారం నుంచి నీకు కలగబోతుంది బిడ్డా. అన్నిటిని నేను చూసుకుంటాను, అన్నీ నేను చక్కబెడతాను. నువ్వు దేని గురించి భయపడకు, బాధపడకు. ఇక ఈ వరలక్ష్మి వ్రతం నుంచి నీ కోరికలు తీరబోతున్నాయి అని తెలిపేందుకు నీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరిపిస్తాను. కాస్త గమనిస్తూ ఉండు. నేను నీ మంచి కోరే పనులన్నీ ఆరంభించేశానమ్మా. నువ్వు కోరింది నేను నీకు ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి ఆలోచనలు, చికాకులు నీ మనసులోకి రానివ్వకు. నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో తెస్తాను. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, baba నాకు చాలా ఆనందంగా ఉంది అని చెబుతావు. నమ్మకంతో ఎదురు చూడమ్మా. నీ కోరికలు తీరడం కోసం ఈ వరలక్ష్మి వ్రతం రోజు కోసం నీతో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నాను. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకమే నిన్ను విజయానికి తీసుకువెళ్తుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. కొన్ని రోజులలో నీ జీవితం మారబోతుంది, బ్రహ్మాండంగా ఉండబోతుంది. అవును బిడ్డా, నమ్ము, అంతా మంచే జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.